Hi hi,
చూడండి. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
గుడ్ నైట్ అండి అందరికి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు ఫోర్ డేస్ ట్రిప్ వేసామండి. మా మమ్మీకి, మా పాపకు, అదే మేము మమ్మీ అంటాం కదా, నోటి నోటికి అదే వస్తుంది.
మా ప్రొద్దుటూరు భాష అమ్మినే.
అవును, మా లాంగ్వేజ్ అంటే మా పల్లె లాంగ్వేజ్ అమ్మి.
అమ్మి అబ్బి, మగపిల్లలు అబ్బి అంటారు, ఆడపిల్లలనైతే అబ్బి అంటారు.
అక్కడ మా పాపకు మా పాపకు గుండు చేపిస్తాము తిరుత్తణిలో. ఫస్ట్ పుట్ట దగ్గర చేసి మేము అంటే కొన్ని తిరుమలలో చేపించాము ఫస్ట్ టైం. నెక్స్ట్ శ్రీశైలము, నెక్స్ట్ ఇప్పుడు తిరుత్తణి మూడోసారి మూడోసారి చేపిద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం.
అది
ఈరోజు అనుకోకుండా ట్రిప్ వేసాం. మధ్యాహ్నం అనుకున్నాము, లీవ్స్ తీసుకున్నాము, తర్వాత ఇప్పుడే నైటే బయలుదేరాము. ఎందుకంటే రేపు మా యాక్చువల్గా అయితే రేపు మార్నింగ్ బయలుదేరదాం అనుకున్నాం ముందు, బట్ అయితే ఒకరోజు సేవ్ వస్తుంది కదా మనకు లీవ్ అనేసి నైట్ బయలుదేరాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చూస్తుండండి, నచ్చితే లైక్ చేయండి.
ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వెళ్తా ఉన్నాము.
Thank you friends. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్తాం.
బస్ స్టాండ్ లో ఉన్నాం అనమాట.
ఎర్రగుంట్ల బస్ స్టాండ్కి వచ్చాము. ఎర్ర ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్కి వెళ్తాం. చూడండి bus stand, Yerraguntla bus stand అండి ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్తాం.
అదిగోండి అక్కడ వచ్చి డబుల్ టక్కర్ బస్ అన్నమాట. నేను కూడా ఎక్కలే ఇంతవరకు, చూడను లేదు, ఫస్ట్ టైం చూసిన అంతే. ఇంకా ఎక్కలే, ఎక్కాలి ఎప్పుడైనా. ఫ్లైట్ అయినా ఎక్కచ్చేమో కానీ ఈ బస్సు ఇంకా ఎక్కలే నేను.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ.
ప్రొద్దుటూరు బస్ స్టాండ్లో బస్ ఎక్కేసి ఎర్రగుంట్ల బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్కి వెళ్తే అక్కడ ట్వెల్వ్ థర్టీకి మాకు ట్రైన్ ఉంది తిరుత్తనికి. ఇంకా ట్రైన్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. నేను ఇక ఈ వీడియోలో అయితే ప్రతి ఒక్క చోట ఓన్ వాయిస్తోనే మాట్లాడాను. కాకపోతే ఎక్కడ చూసినా కూడా సాంగ్స్ వస్తున్నాయి, అందుకనేసే మళ్ళీ మ్యూట్లో పెట్టేసి వాయిస్ రికార్డ్ అయితే ఇస్తున్నా. ఇక్కడ నైటు ట్వెల్వ్ థర్టీకి ఎర్రగుంట్లలో ట్రైన్ ఎక్కేసి తిరుత్తనికి అయితే ఫైవ్ థర్టీకి వచ్చేసాము. ఇది మొత్తము తిరుత్తని రైల్వే స్టేషను. మేము తిరుత్తనికి ఎందుకు వచ్చాము, ఇంకా మురుగన్ టెంపుల్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఛానల్ని సపోర్ట్ చేయండి దయచేసి. ఇది ఇది మొత్తం వచ్చి తిరుత్తని రైల్వే స్టేషన్. ఇక్కడికి రావడము ఫోర్త్ టైం. మేము పొద్దున్నే సిక్స్కి ఇక్కడ ఒక ట్రైన్ అయితే వెళ్తూ ఉంది చూడండి. ఎవరైనా సరే, మేమే కాదండి, మీరు ఎవరైనా సరే తిరుత్తనికి రావాలనుకునే వాళ్ళు రైల్వే స్టేషన్లో దిగేసి తర్వాత అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటరు బయట వచ్చేస్తే ఆటోలు ఉంటాయి. అంటే టెంపుల్కి ఎవరైనా వస్తారు కదా, తిరుత్తని మురుగన్ టెంపుల్కి వచ్చే వాళ్ళకు నేను చెప్తున్నా. అక్కడికి వచ్చిన తర్వాత ఆటో తీసుకొని ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎనీ టైం అక్కడ ఆటోలు అయితే ఉంటాయి. వన్ ఫిఫ్టీ తీసుకుంటారు గుడి దగ్గరకైతే. గుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి రావాలి. ఒకవేళ గుండు చేయించుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ముందు దిగేయాలి మనము. సో ఎవరైనా తిరుత్తనికి వచ్చే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను మీకు చెప్తున్నాను. సో మేము కూడా అలానే వచ్చాము ఇక్కడికి. స్టేషన్లో దిగేసి వన్ ఫిఫ్టీ ఆటోకి ఇచ్చి తర్వాత ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది టైము. నా మేము నేరుగా వస్తూనే ఇక్కడికే వచ్చాము టెంపుల్ దగ్గరికి. ఇంతకుముందు మేము ఎప్పుడు ఇక్కడ గుండు చేయించుకోవడము అట్లయితే చేయలేదు. రెండు మూడు నాలుగు సార్లు అయితే వచ్చాము, అయినా కూడా ఎప్పుడు గుండు చేయించుకోలేదు. దేవుని దర్శనానికి అయితే వచ్చేసి దర్శనం చేయించుకొని వెళ్తాము. కాబట్టి మాకు తెలియదు అనమాట గుండు ఎక్కడ చేస్తారు అనేసి. నేరుగా టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ లోపలికి వెళ్తా ఉన్నాము. మా సార్ అయితే ఇక్కడ అడుగుతున్నారు గుండు ఎక్కడ చేస్తారు అనేసి. గుండు ఇక్కడ కాదమ్మా చేసేది, ఇంకా ఒక హాఫ్ కిలోమీటరు ఉంటుంది, గుడి దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, ఇంకా ముందే ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పాడు. ఇంకా గుడి దగ్గరికి అదే గుండు చేయించుకుంటాం కదా ఆ ప్లేస్కి వెళ్దామనేసి మళ్ళీ తిరిగి వెళ్తూ ఉన్నాము. అయ్యో ఇంత దూరం వచ్చాము, మనకు తెలిసింటే ముందే ఆటోలు అక్కడే దిగేసింటే సరిపోతుంది, మళ్ళీ ఒక కిలోమీటర్ అయితే పోవాలి అనేసి అనుకున్నా నేనైతే. ఇప్పుడు టైము సిక్స్ థర్టీ అయింది. ఇప్పుడే నేను షూట్ చేసా ఇక్కడంతా కూడా, ఎందుకంటే నైన్ థర్టీ టెన్ ఆ టైంలో మనకు ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే సరిగ్గా వీడియో క్లారిటీ రాదనేసి నేను ఇప్పుడైతే తీసా ఇక్కడ మొత్తం వీడియో. ఇక్కడ పూజకు సంబంధించిన సామాన్లు, తర్వాత దేవునికి పూలు, టెంకాయలు, పిల్లలకు ఆట బొమ్మలు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. టెంపుల్ ముందర ఉండే ప్లేస్ ఇదంతా కూడా. టెంకాయలు చూడండి ఎంత ట్రెడిషనల్గా పెట్టారు. ఒక బుట్ట, ఆ బుట్టలో ఒక టెంకాయ, ఒక మామిడాకు, తర్వాత ఒక గంధం గంధం ప్యాకెటు, విభూది ప్యాకెటు, తర్వాత పూలు, అరటి పండ్లు రెండు ఇవి. ఆ టెంకాయ అయితే ఎనభై ఎయిటీ రూపీస్. మేము తీసుకుందాము అనుకున్న లోపే ఇక్కడ కాదు గుండు చేసేది వేరే చోట అనేసరికి మళ్ళీ అక్కడ ఎందుకు మోసుకోపోవాలి అనేసి మేము తీసుకోలేదు. ఇక్కడ మల్లెపూలు చూడండి, మల్లెపూలు తర్వాత రోజా పూలు రెండు కలిపి ఇక్కడ అల్లినారు. మన వల్ల అయితే కాదు అది, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. పె స్నానం చేసి వచ్చి తర్వాత దేవుని దర్శనానికి వెళ్ళేటప్పుడు మాకు కొనుక్కొని పెట్టుకోవచ్చులే అనేసి వచ్చేసా, తీసుకోలేదు. ఇక్కడ వెహికల్స్ అన్నీ పెట్టారు.
ఇక వెహికల్స్ ఉండేవాళ్ళు ఏదైనా భోజనం చేసుకోవాలన్నా, ఒకరోజు ఇక్కడ స్టే చేయాలన్నా రూములు కూడా ఉన్నాయి. ఈ ప్లేస్ వచ్చి కార్లు వెహికల్స్ పెట్టే ప్లేసు. ఇక్కడ ప్లే ఇక్కడ పెట్టేసి తర్వాత మనము దేవుని దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. వెనకాల కనిపించేదంతా ఊరు అనమాట, తిరుత్తణి ఊరు. ఇప్పుడు గుండు చేపించుకునే ప్లేస్కి అయితే వచ్చేసాము. అక్కడ రాసిన చూడండి, దేవస్థానం తలనీలలు కానుక నిలయం అనేసి. అక్కడ తెలుగు ఉంది, తర్వాత తమిళ ఉంది. తమిళ రాకపోయినా పర్వాలేదు, తెలుగు కూడా అక్కడక్కడ మాట్లాడుతున్నారు, నో ప్రాబ్లము లాంగ్వేజ్ గురించి అయితే. బాగా చెప్తున్నారు అన్నీ కూడా. ఇంకా బ్యాగుల దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా, అక్కడేం రూములు ఏం లేవు గుండు చేయించుకునే ప్లేస్లో. బయట కూర్చొని ఉండాలి బ్యాగ్ లగేజ్ పట్టుకొని. ఇంకా మా సార్ మీరిద్దరు వెళ్ళండి, నేను లగేజ్ దగ్గర ఉంటా, ఎవరో ఒకరు ఉండాలి కదా కంపల్సరీగా అన్నాడు. ఇంకా మా సారు లగేజీ దగ్గర ఉన్నాడు. ఇంకా నేను మా అమ్మాయి గుండు చేయించుకుంటాము కదా, ఆ ప్లేస్ లేకైతే వచ్చేసాము లోపలికి. అక్కడ చిన్న క్యూలో నిల్చుకుంటే చిన్న పిల్లలకు ఫ్రీగా బ్లేడ్ అయితే ఇస్తున్నారు. పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ తీసుకొని బ్లేడ్ అయితే ఇస్తున్నారు. ఇంకా మా అమ్మాయికి తీసుకున్న ఫ్రీగానే ఇచ్చారు బ్లేడు. నేను ఐదు కత్తెరలు ఇస్తాను అంటే నీకేం బ్లేడ్ అవసరం లేదులే అని చెప్పారు. తీసుకొని బ్లేడ్ ఇక్కడ కూర్చున్నాను. మా అమ్మాయి ఇంకా నేను చేయించుకోను, చేయించుకుంటుందంట కానీ భయం అంట, ఆ బ్లేడ్లు అవన్నీ చూస్తే నాకు భయము అనేసి చెప్తూ చాలా ఏడ్చింది. నేను ఇంకా నీకన్నా చిన్నపిల్లలు చేయించుకుంటా అన్నారు చూడు, ఏమి కాదు అనేసి నేను ధైర్యం చెప్తున్నా. ఇంకా గుండు చేసే ఆయన కూడా ఏం కాదులే, నేనేమన్ను గుండు చేస్తాను అంతే, ఏమన్ను అనేసి చెప్పేసరికి ఇంకా కొంచెం స్మైల్ ఇచ్చింది. ఇంకా ధైర్యంగా కూర్చుంది నా వల్లే. ఇక్కడైతే అతను గుండు చేపి గుండు చేస్తున్నాడు. మేము మురుగన్ స్వామికి ఒకసారైనా ఇవ్వాలి అనుకున్నాము. మనమైతే సుబ్రహ్మణ్యం స్వామి అంటాము తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు అయితే మురుగన్ స్వామి అంటారు సుబ్రహ్మణ్యం స్వామిని. ఇంకా ఒకసారి తిరుత్తణిలో ఇద్దామనుకున్నాం కాబట్టి మా అమ్మాయికి గుండు అయితే చేపించేసా. బాగుందా గుండు ఏమంటే బాగుంది, నాకేం భయం లేప్పుడు అంటుంది. ఇంకా స్నానాలు అయితే చేసుకొనేసి బయట అయితే వచ్చేసాము. ఇది ఈ ప్లేస్ వచ్చి గుండు చేస్తారు కదా, ఆ ప్లే ఆ రూములు ముందర ఉండే ప్లేసు. ఇక్కడ కోతులు చాలా ఉన్నాయి. ఏమైనా అక్కడ పెడితే ఇంకా మొత్తం లాక్కెళ్ళిపోతాయి. ఇంకా మా సార్ వెళ్ళాడనమాట. మా అమ్మాయి గంధం పూసుకొని ఇక్కడ కూర్చొని ఉంది బాగా హ్యాపీగా. మా సార్ అనుకోకుండా నేను కూడా పోయి చేయించుకుంటా గుండు అని చెప్పేసి చెప్పాడు. పోయి చేయించుకో, నువ్వే ముఖ్యంగా చేయించుకోవాల్సింది, తండ్రి తండ్రి కదా నువ్వు అంటే ఇంకా సరే అనేసి అనుకోకుండా గుండు చేయించుకొని మా సార్ కూడా గుండుకు అది ఏందబ్బా గంధము పూయించుకొని నామాలు పెట్టించుకున్నాడు. ట్వంటీ రూపీస్ ఇస్తే గంధం పూస్తారు. ఇంకా దేవుడి దర్శనానికైతే బయలుదేరాము. ఇక్కడ వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. సుమారుగా ఎయిట్ థర్టీ అట్లా అయింది. టిఫిన్ చేసి పోదాము ఒకటేసారి దర్శనానికి అని మా సార్ అన్నాడు. ఇంత దూరం వచ్చి టిఫిన్ చేసి దర్శనానికి వెళ్తావా అనేసి నేను టిఫిన్ కూడా చేయనీయకుండా దర్శనానికి పిలుచుకోపోయినా. ఇదిగోండి క్యూలో అయితే నిల్చుకున్నాము. చాలామంది జనం వచ్చారు. ఈ జనం చూసి మాకు ఇప్పుడే దర్శనం కాదేమో, సుమారు టూ థర్టీ అట్లా బయట వస్తామో ఏమో అనుకున్నా నేను. అలా ఏమీ లేదు, బాగా ఫ్రీగా దర్శనం జరిగింది. టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మురుగన్ టెంపుల్ చూడాల్ చూడాల్సిన ప్లేసు. ఎవరైనా సరే మురుగన్ టెంపుల్, తిరుత్తని మురుగన్ టెంపుల్కి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ప్లేసు చాలా ఉన్నాయి, చూడండి. మాకైతే టైం లేక మేము చూడలేదు. చాలా ప్లేసులు ఉన్నాయంట, మేమైతే చూడలేదు. ఎందుకంటే టైర్డ్ అయిపోయినాం బాగా. అందుకనేసి దర్శనం చేసుకొని ఇంకా మేము రెండు మూడు ఊర్లకు వెళ్ళాలి కాబట్టి పెద్దగా చూడాలి అనుకోలేదు. ఇంకా లోపల వీడియో తీయడానికి అవకాశం లేదు. ఆ ఫోన్లు అయితే మా దగ్గరే ఉన్నాయి కానీ వీడియోలు తీయకూడదనేసి అక్కడ బ్యానర్ అయితే వేశారనమాట. ఏమి గుళ్ళో వీడియోలు అయితే తీయలేదు మేము. ఇంకా టెంపుల్ బయట, బయట అంటే వెనక టెంపుల్ వెనక ప్లేస్ ఇది. మేము దర్శనం చేసుకొని ఇంకా వెనక సైడ్ వస్తాము కదా, ఆ పైన నుంచి అయితే తీసా. అక్కడ తాపలు ఉన్నాయి, తాపల పైన నుంచి అయితే ఈ వీడియో తీసా. చాలా బాగుంది చూడండి వ్యూ అంతా కూడా. ఇంకా ఇక్కడ నుంచి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ నుంచి ప్రసాదం తీసుకొని తినేసి తర్వాత కొద్దిసేపు అలా అలా కూర్చొని ఇంకా మేము అరుణాచలం బయలుదేరుదాము అనేసి అనుకున్నాము. ఇది మొత్తము గుడి గుడి బయట ఉన్న ప్లేసు, వెనకాల గుడి వెనకాల ఉన్న ప్లేసు. అక్కడ కనిపిస్తుంది కదా, కొత్తగా కట్టారు ఆ టెంపుల్ అయితే. ఇదిగోండి, మేము ఇంతకుముందు వచ్చినప్పుడు అది అప్పుడప్పుడే రెడీ అవుతా ఉంది. మేము ఇప్పుడు ఈసారి వచ్చేసరికి అయితే బాగా రెడీ చేసేసారు. ఇక్కడ ప్రసాదం తీసుకొని తినేసి చేతులు కూడా కడుక్కుంటున్నాము. మా అమ్మాయి ఏమో ఇక్కడ కనిపించిన ప్రతి ఒక్క వస్తువు నాకు ఇది తీసి అది తీసి అంటుంది. నేను తీసేకపోతే మా సార్ని అడుగుతుంది. <laughs> చాలా సతాయిచ్చేస్తుంది. ఇంకా ఇంకా చాలా ఊర్లోకి పోవాలి మనము, అక్కడ తీసి ఇస్తాను, ఇవన్నీ అక్కడ మోసుకొని పోవడానికి నా వల్ల కాదు అని చెప్పేసి చెప్తున్నా నేను. ఇంకా కింద కోనేరు ఉంది, ఆ కోనేరు దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. నేను చెప్తున్నాను కదా చాలా టైర్డ్ అయిపోయినాము అనేసి. ఇంకా ఎండ కూడా చాలా ఎండ ఉంది. నైన్ థర్టీ టెన్కే ఎక్కువ ఎండ అయితే వచ్చేసింది. ఇంకా పోలేంలే అనేసి ఇంకా అక్కడికంతా అయితే వెళ్ళలేదు. కింద కోనేరు ఉంది, ఇంకా కొంచెం అట్లా తాపలు దిగేసి నడిచి వెళ్తే అక్కడ కోనేరు ఉందంట. ఇక్కడ ఇంత ఎండలున్నా కూడా ఇక్కడ స్పెషల్ ఏంటంటే మజ్జిగ. మజ్జిగ ఇస్తా, ట్వంటీ రూపీస్ ఇస్తే మజ్జిగ ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మజ్జిగ తాగేసి వెళ్తూ ఉన్నారు. ఇదిగోండి కొత్తగా కట్టిన టెంపుల్ అది. సో మేమైతే చాలా చోట్లకు వెళ్ళాలనుకోవట్లేదు. ఇక్కడ చాలా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయంటే చెప్పారు మాకు, మేము వెళ్ళలేదు. మీరు ఏమైనా ఎవరైనా తిరుత్తనికి వెళ్ళిన టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ అడగండి. ఎవరిని అడిగినా కూడా ముఖ్యంగా మనకి ఏం ఏమైనా తెలియకపోతే ఇక్కడ షాపులు ఉంటాయి కదా, ఆ షాపులు పెట్టుకో ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ప్రతిదీ మనకు చెప్తారు. ఇక్కడ ఏమేం ప్లేసులు ఉన్నాయి, ఇక్కడ ఇంకా ఏమేమి temples ఉన్నాయి అనేసి మొత్తం చెప్పేస్తారు. ఇంకా మేము ఫైనల్గా అయితే ఇక్కడ దీపం వెలిగించేసా బయట. ఇక్కడంతా దీపాలు వెలిగించే ప్లేసు. దేవుని దర్శనం అయితే బాగా జరిగింది మాకు. టెన్కు ఇక్కడ టిఫిన్ చేసుకుంటాను, టిఫిన్ చేసేసి ఇంకా కొద్దిసేపు ఇలా కూర్చొని బా బయలుదేరదాం అనుకుంటున్నాను. మా పాపకైతే ఇక్కడ టిఫిన్ తినిపిస్తున్నా. సో ఈ వీడియో నచ్చితే like and subscribe please, comment పెట్టండి. దేవుని దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగింది. మీరు కూడా ఎవరైనా తిరుత్తనికి రావాలి అనుకునే వాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి ఆటో ఎక్కితే నేరుగా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చే.